హలో బ్రో, మీ పేరు?
నా పేరు సుమిత్ అండి. సుమిత్.
ఓకే, ఏం చేస్తుంటావు?
College first year.
College. Okay, lover ఉందా మీకు?
లవర్ ఉన్నారు.
ఉన్నారు. వన్ సైడా టూ సైడా?
Two సైడే.
Two side. ఎవరు ప్రపోజ్ చేశారు ఫస్ట్?
ఆమెనే.
ఆమెనే. తర్వాత మీరు యాక్సెప్ట్ చేశారా?
అంతే.
మరి ఈరోజు రోస్టే కదా, మరి ఏమి ఇచ్చారు మీ ఫ్రెండ్కి, లవర్కి? సారీ,
ఆమె ప్రస్తుతం అయితే ఢిల్లీలో ఉంది, అందుకే ఏమి లేకపోయినా జస్ట్ ఒక మెసేజ్ పెట్టినా హ్యాపీ బర్త్డే అని.
ఏమని పెట్టారు? తను ఏ రిప్లై ఇచ్చింది?
ఆమె రిప్లై నేను ఇంకా ఇన్స్టా ఓపెన్ చేయలేదు, ఇంటికి పోయి ఓపెన్ చేయాలి.
అవునా, సరే బ్రో, ఇన్ కేస్ మీ లవర్ని కాకుండా ఇంకో అమ్మాయి వచ్చి మీకు ప్రపోజ్ చేసేప్పుడు ఏం చేస్తావు?
ఆబ్వియస్లీ రిజెక్ట్ చేస్తా,
ఎందుకని? లవర్ ఉందనా?
ఆల్రెడీ ఉంది కాబట్టి.
బా అందంగా ఉన్న అమ్మాయి, డబ్బున్న అమ్మాయి వస్తే
ఏదన్నా ఉండని రిజెక్టే.
రిజెక్టేనా? ఇంట్లో ఒప్పుకోకుంటే ఏం చేస్తావు బ్రో మీ లవర్ని?
సో ఒప్పుకోకపోతే ఒప్పించుకొని మరి చేయించుకుంటా,
ఒకవేళ ఒప్పుకోకపోతే లవర్ని వదిలేస్తావా, ఇంట్లో వాళ్ళని వదిలేస్తావా?
లవర్ని వదిలేయడమే.
ఇప్పుడు ఏ కాలేజ్ అన్నారు, ఏది, ఏం చేస్తున్నావు కాలేజ్? ఏది గ్రూపు?
కాలేజ్ అవసరమా బ్రో చెప్పడం? మళ్ళా పేరు
కాలేజ్ పేరు కాదు బ్రో, ఏది ఇంటరా డిగ్రీనా ఏంటని?
Inter first year
First year. ఏది గ్రూపు?
ఎంపీసీ.
ఎంపీసీ అంటే ఏంది బ్రో?
ఈరోజైతే సార్ కొత్తగా చెప్పిండు, మెంటల్లీ ఫిజికల్లీ కేపబుల్ క్యాపబుల్ ఏదో అన్నాడు. కేప క్యాపబుల్
జనరల్గా ఎంపీసీ అంటే ఏంది మామూలుగా?
మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అనుకుంటాం అందరం, అంతే.
ఎందుకు ఎంపీసీ తీసుకున్నారు?
ఎంపీసీ మ్యాథ్స్ ఇష్టం కాబట్టి అంతే.
మ్యాథ్స్ అంటే బాగా ఇష్టమా?
టెన్త్ దాకా.
సరే, A plus B A plus B whole square formula ఏంటి?
ఇంటర్కి వచ్చినాక అన్నీ గాయబ్. A A square plus B square plus two A B.
బాగా చెప్పండి మరి ఇంకోసారి.
A square plus B square plus two A B.
Two A B. Okay bro. సరే, మీరు పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
ఆర్మీ జాయిన్ అవుదాం అనుకుంటున్నా,
ఆర్మీ. మరి ఇప్పుడే వెళ్ళొచ్చు కదా ఆర్మీకి,
కానీ ఎన్సీసీ కోర్స్ చేసి వెళ్తే మనకు కొద్దిగా ప్రాఫిట్స్ ఉంటాయి కొన్ని.
ఇప్పుడు జాయిన్ అయ్యారా మరి ఎన్సీసీలో?
ఎన్సీసీ ఇంటర్లో ఉంటుందా బ్రో, టూ ఇయర్సే కదా,
సరే, మరి డిగ్రీ నెక్స్ట్ డిగ్రీనా బీటెక్?
అది ర్యాంక్ని బట్టి ఉంటుంది.
ఇంటర్లో కానీ ఉంటుంది కదా బ్రో,
ఏంది
బి సర్టిఫికేట్ ఉంటుంది కదా ఎన్సీసీలో.
ఏమో బ్రో అంత ఐడియా లేదు, కానీ డిగ్రీలో ఉంటుందా
ఆర్మీకి అయితే పోతావు.
ఆర్మీ అయితే
మీ పిల్ల ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకుంటే ఏం చేస్తావు అప్పుడు?
వాళ్ళు ఒప్పించడం చేసుకోవడమే,
వాళ్ళు ఒప్పుకోకుంటే
ఇంకా మానుకోవాల్సిందే లవ్ ఫర్ అంతే, వదిలేసుకోవడమే అంతే.
వెళ్ళావా? వదిలేసుకోవడమేనా? Okay, thanks bro.